సీరంపురం గట్లా నడుమ బండి ఓదురా బావయ్యా బండి ఓదురా, నా మనసు మీద మన్ను వాడని మీద ఎరా బావయ్యా నీ మీద ఎరా.
శ్రీరాంపురం గట్ల నడుమ బండి ఓదురో బావయ్యా బండి ఓదురో, నా మనసు మీద మన్ను వాడని మీద ఎరో బావయ్యా నీ మీద ఎరో.
పొలములోన వంగి నేను వరి నాట్లెత్తా ఉంటే,
పొలములోన వంగి నేను వరి నాట్లెత్తా ఉంటే,
గట్టు మీద నిలవాడి
నన్నే చూత్తిరో మావయ్యా నన్నే చూత్తివిరో.
నా మనసు మీద మన్ను వాడని మీద ఎరా బావయ్యా నీ మీద ఎరా.
శ్రీరాంపురం గట్ల నడుమ బండి ఓంగరో బావయ్యా బండి ఓంగరో,
నా మనసు మీద
మన్ను వాడని మీద ఎరో బావయ్యా నీ మీద ఎరా.
రంగు రంగుల బండిని గట్టి రామ సక్కని ఎడ్లను గట్టి, రంగు రంగు బండిని గట్టి రామ సక్కని ఎడ్లను గట్టి, బండిల నువ్వు వస్తా ఉంటే బావయ్యా, బండిల నువ్వు వస్తా ఉంటే నన్నే చూస్తిరా బావయ్యా నిన్నే చూస్తిరా, నా మనసు మీద మన్ను వాడని మీద ఎరా బావయ్యా నీ మీద ఎరా.
శ్రీరాంపురం గట్ల నడుమ బండి ఓదురో బావయ్యా బండి ఓదురో, నా మనసు మీద మన్ను వాడని మీద ఎరో బావయ్యా నీ మీద ఎరా.
నా మనసు మీద మన్ను వాడని మీద ఎరా బావయ్యా నీ మీద ఎరా, నీ మీద ఎరా బావయ్యా నీ మీద ఎరా.
నమస్కారం అండి, నేను మీ సింగర్ శిరీషాని. Please do subscribe Valayam TV YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Like, share and tell all your friends to subscribe and enjoy their amazing videos and information. Thank you.